Vedants Wellness Center, where food become your medicine. Call 905 944 664.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు నేను అడగబోయే టాపిక్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను.
Okay.
ఎందుకంటే నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు ఇలాంటి ఫేస్ చేస్తూనే ఉంటారు.
Yeah
ఏంటి అంటే మామూలుగా ఏదైనా సిచ్యువేషన్ జరిగింది అని అంటే వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా, వాళ్ళ తప్పు ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా వాళ్ళ సిచ్యువేషన్లో బ్లేమ్ అవుతూనే ఉంటారు.
yeah
అట్లా అంటే అన్ని సందర్భాల్లో అని చెప్పము, అన్ని సందర్భాల్లో అయ్యే వాళ్ళు ఉంటారు. అంటే జీవితాంతం ఇంతేనా, ఇంకా నేను ఏం చేయకపోయినా నేను ప్రతిసారి ఇట్లా బ్లేమ్ అవుతూనే ఉండాలా అని బాధపడుతుంటారు.
yeah
కానీ కొంతమంది మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు వాళ్ళకి సంబంధం ఉండదు, అసలు సంబంధించిన టాపిక్ కాదు, అక్కడ వాళ్ళు ఉండను కూడా ఉండరు. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఈ వ్యక్తి బ్లేమ్ అవుతూనే ఉంటారు.
yeah
అలా చాలా చూస్తూ ఉంటాం.
yeah
అంటే నాకు తెలిసి మీకు కూడా ఎప్పుడో ఒకసారి అనుభవం అయ్యి ఉంటుందేమో అనుకుంటున్నా.
అవుతుంది. అయింది.
నాకైతే అయ్యింది చాలాసార్లు.
యా యా అయింది అయింది అయింది.
ఎందుకో దాని గురించి మాట్లాడాలి నాకు. అంటే ఏంటి ఇప్పుడు గ్రహాలు, రాశులు, ఈ జాతకాలు ఇవన్నీ అంటారు కదా, వాటి ప్రభావం వల్ల ఇలా జరుగుతుందా లేకపోతే ఏంటి అసలు ఆ తత్వం ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకోవాలని ఉంది నాకు.
యా, అది ఏమవుతుందంటేనండి, మీరు బ్లేమ్ అయ్యే వ్యక్తుల్ని మీరు గమనించండి, వాళ్ళు అతి మంచి వాళ్ళు అయి ఉంటారు. అతి మంచితనం కూడా ఉంటుంది వాళ్ళలో. ఎందుకు ఉంటుంది అంటే astrology is always combinations of planets, permutations and combinations అంటారు.
ఓకే.
అంటే ఏ గ్రహము ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి యోగం ఇస్తుంది. అది బ్లేమ్ అయ్యే యోగం కానివ్వండి, కీర్తినిచ్చే యోగం కానివ్వండి, వాగ్దాటి ఉండే యోగం కానివ్వండి, ఎనీథింగ్. ఈ బ్లేమ్ యోగా ఆల్వేస్ మీకు దేనివల్ల ఉపయోగం వస్తుంది అంటే moon and Saturn or moon and Rahu. చిన్నపిల్లల తత్వం ఎక్కువగా ఉంటుంది బ్లేమ్ అయ్యే వాళ్ళకి. మీరు గమనించండి కావాలంటే. చైల్డిష్ నేచర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అతి మంచితనం ఉంటుంది. అయ్యో మనం ఏదో వాళ్ళకి ఏదో పాటుపడిపోదామని వెళ్తారు. అక్కడ ఏమైపోతుందంటే వీళ్ళ మంచితనాన్ని చూసుకొని అవతల వాళ్ళు వీళ్ళని బ్లేమ్ చేసినా వీళ్ళేమి చెయ్యలేరులే అనే ఒక చిన్న ఇది వాళ్ళకి తెలుసు.
పోకడ ఆ ధోరణికి వచ్చేస్తా.
అందరినీ బ్లేమ్ చేయరు చూడండి, అమ్మో వాళ్ళని బ్లేమ్ చేస్తే వాళ్ళు మన మీద పడిపోతారు రా బాబు అనుకునే వాళ్ళని బ్లేమ్ చేయరు.
పేరెత్తితేనే దూరంగా ఉండాలనేటట్టుగా.
పెద్ద తప్పు జరిగిపోయిన వదిలేస్తారు, ఎందుకు నాకు తలనొప్పి ఎందుకు పోని అంటాం.
అవును అవును.
కానీ ఎవరైతే వీళ్ళు పడతారు అన్నా కానీ అన్నప్పుడు వాళ్ళని బ్లేమ్ చేస్తారు. లేదా వాళ్ళ మీదకి బ్లేమ్ వెళ్తుందన్నప్పుడు దాన్ని తిప్పేస్తారు పక్క వాళ్ళ పైకి.
పక్క వాళ్ళ పైకి.
అది ఎందుకు జరుగుతుంది అది అంటే moon, Saturn and Rahu combinations సరైనటువంటి కాంబినేషన్స్ అవ్వకుండా కొన్నిసార్లు బ్లేమింగ్ యోగంలోకి వెళ్ళిపోతుంది. అంటే మూడో స్థానం పాడవడము లేదా అష్టమ స్థానం పాడవడము జరిగినప్పుడు ఎక్కువ బ్లేమ్, ముఖ్యంగా మూడో స్థానం. అప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యక్తికి అరే నేను ఏ తప్పు చేయలేదు, నేను బ్లేమ్ అయ్యా, దుఃఖం వచ్చేస్తుంది. మూడో స్థానం దుఃఖం.
ఎప్పుడైతే మూడో స్థానంలో ఉండే ప్లానెట్స్ కనుక సౌమ్య గ్రహాలతో కనెక్ట్ అయినా బ్లేమ్ అవుతాడు మనిషి. ఎందుకంటే ఆ వ్యక్తి బ్లేమ్ అవుతూ కూడా ఒక్కోసారి చెప్పుకోలేని స్థితిలో ఉంటాడు.
అవును.
ఏమిటిది ఇట్లా ఉంది, ఏమిటి నేనేంటి ఇలా అయిపోయాను, నా పరిస్థితి ఏంటి ఇట్లా అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు నిరూపించలేం మనం, రుజువు చేయలేం, కొన్నిటి సాక్ష్యాలు ఉండవు,
అవును. అది ఒకవేళ రుజువు చేయగలిగినా అది కూడా వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారని హోప్ కూడా పోతుంది.
రూల్ లేదు అక్కడ, హోప్ ఉండదు అక్కడ.
అవును,
ఇంకోటి ఏమైపోద్ది అంటే అది ఎంతో కసి మీద దాన్ని ఏదైనా కొన్ని కొన్ని తీసుకుంటే రుజువు చేయగలుగుతాం కనుక అన్నింటినీ రుజువు చేయలేం కదండి.
చేయలేం. అవును అవును.
ఇప్పుడు ఎవరో వచ్చి ఏదో చెప్తారు, నువ్వు అట్లా చేసావంటే నేను చేయలేదు అనడానికి ఏంటి రుజువు, <laughs> నేను అనలేదు, ఓ మాట అనేసావంట నువ్వు. ఇప్పుడు నేను మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను చూడండి. ఒక అత్తగారు కోడలు వాళ్ళ అబ్బాయి, అంటే I mean వీళ్ళ హస్బెండ్ అయిన వీళ్ళ అబ్బాయి, అతను ఇంటికి వచ్చాడు. అత్తగారు చెప్పింది, అరే మీ భార్య ఇట్లా అన్నదని. ఆ మాట నేను అనలేదంటది. ఇప్పుడు ఏమిటి ప్రూఫ్ ఏంటి చెప్పండి దీనికి?
మధ్యలో వీడు పిచ్చోడవుతాడు
ఈమె దగ్గరికి వెళ్తే ఈమెమో ఏమండి నేను అట్లా అంటాను, అసలు మీకు తెలుసు కదా నా సంగతి, నన్ను నమ్మరా అంటది ఆమె.
అంటది.
ఈమె దగ్గరికి వెళ్తే అరే కన్న తల్లిని నువ్వు నమ్మవా? ఇది నిజమే, కన్న తల్లిని నమ్మకుండా ఎట్లా ఉంటాం అసలు? అది అసలు ఇంపాసిబుల్ కన్న తల్లిని నమ్మకుండా ఉండడం అనేది. ఇంకా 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 కన్న తల్లిని నమ్మకపోతే ఎవరిని నమ్మలేం మనం.
అంటే ఇక్కడ పనికిరాని పెళ్ళమేనా?
చెప్తానండి, భార్యను ఒక 2 ఏళ్ళ నుంచి చూస్తున్నాడు, భార్య కూడా జెన్యూన్ అని ఇతనికి తెలిసింది. అప్పుడు ఎంత పోనీ కనీసం తల్లి చిన్నప్పటి నుంచి చూస్తున్న మా అమ్మ అన్ని అబద్ధాలు ఆడుతుందని ఒక మైండ్లో ఉన్నా, లేదా భార్య ఉన్నా ఒక సైడ్ వెళ్ళగలుగుతాడు.
అవును, అంతే అంతే.
ఇది సిచ్యువేషన్స్ ఎక్కువగా ఈ కాన్సెప్ట్లో వస్తుందండి. దీని జ్యోతిషాస్త్రంలో కూడా చెప్పొచ్చు.
ఎలా?
7th house ఎక్కువ స్పాయిల్ అయితే జీవిత భాగస్వామి, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, మనల్ని ఎక్కువ బ్లేమ్ చేయడానికి వాళ్ళు కారకులు అవుతారు. 4th house ఎక్కువగా స్పాయిల్ అయితే తల్లి,
ఇప్పుడు
10th house ఎక్కువగా స్పాయిల్ అయితే అత్తగారు. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటే, ఇద్దరు వ్యక్తులు కనుక మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేసినప్పుడు ఎవరికి వాళ్ళకి సర్ది చెప్పేయడం బెటర్.
అక్కడ క్లోజ్ చేసేయడం బెటర్.
అయితే ఈ బ్లేమింగ్ యోగా నుంచి తప్పించుకోవాలి అంటే దుర్గానామం బెస్ట్ రెమెడీ. మిమ్మల్ని ఎవ్వరూ బ్లేమ్ చేయలేరు దుర్గాని కనుక. ఓం దుమ్ దుర్గాయ నమః. ఎక్కువ బ్లేమ్ అయిపోతున్నాం లైఫ్లో, దుర్గానామం చేసుకోవడము, చండీ పారాయణం వినడము, లేదా చండీ పారాయణం ఎక్కడైనా జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చోవడం, హోమాలు ఎంత ఎక్కువగా జరిగే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ మీరు కనుక ఉండి వస్తూ ఉంటే బ్లేమింగ్ యోగా ఖచ్చితంగా పోతుంది మీకు.
ఓకే.
100% నేను మీకు రాసిస్తా ఖచ్చితంగా.
ఓకే.
మీరు కనీసం ఏమంటే నేను పలానా దగ్గర వెళ్ళలేను, యూట్యూబ్లో కొట్టి హోమం అని కొట్టండి, హోమం వస్తూ ఉంటుంది, అది చూడండి చాలు. ఏదో రూపంలో మీరు కనెక్ట్ అవుతున్నారు కదా.
అలా కూడా ఫలితం ఉంటుందా?
ఇప్పుడు ఎక్కడికో వెళ్ళలేరు, బాగా కాళ్ళు నొప్పులు ఉన్నాయి, లేకపోతే ఎక్కడో ఉందండి నేను వెళ్ళలేను, తీసుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు, ఓ టీవీ పెట్టుకోండి, ఎక్కడో ఏదో హోమం జరుగుతుంది, లేకపోతే యూట్యూబ్లో కొట్టండి హోమము అని కొట్టండి, చండీ హోమం అని కొట్టండి, ఎవరో ఎక్కడో దగ్గర చేస్తుంది కనిపిస్తున్నారు, కొన్ని వందల వీడియోలు ఉంటాయి. కనీసం ఆ మంత్రం వింటే లేదా ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేస్తే బ్లేమింగ్ పోతుంది. దానివల్ల మీకు ఈ బ్లేమ్ జరిగినప్పుడు జరిగే పరిణామాలు ఏంటంటే ఒక రకమైన నిస్పృహకు గురైపోతాడు మనిషి. నిరాశ, నిస్పృహ, ఏమిటి నా జీవితం అంటే సొంత వాడే నన్ను నమ్మట్లేదా. ఇక్కడ ఇందాక నేను చెప్పిన సిచ్యువేషన్లో సొంత భర్త నన్ను నమ్మడా అయిపోద్ది.
అవును.
ఒకవేళ ఆమె కనుక తల్లి కనుక అబద్ధం ఆడితే, ఒక్కోసారి కోడలు అబద్ధం ఆడితే సొంత కొడుకు నన్ను నమ్మడా.
అవును. <chuckles> చాలా సందర్భాల్లో జరుగుతుంటాయి.
ఒక్కొక్కసారి ఏమవుద్ది, భార్యాభర్తల్ని మధ్య వ్యక్తి ఎంటర్ అయ్యి చెప్తాడు, మీ ఆమె ఇట్లా అన్నదని.
అవును.
భర్త వచ్చి అడుగుతాడు, ఏంటి నువ్వు ఆమె ఎట్లా చెప్పింది అన్నావంట.
అన్నావంట.
అరే నేను అనలేదంటది. లేకపోతే ఒక్కోసారి నా మాట నమ్మవా, అది భార్య విషయంలో రావచ్చు, భర్త విషయంలో కావచ్చు.
అంటే బయటోళ్ళు చెప్తే నమ్మావు, నా మాట నమ్మకం లేదా? అవును.
ఇది బ్లేమింగ్ యోగాస్ అంటారు వీటిని. ఇవి మూడో స్థానం పాడైనా, చంద్రుడు శని రాహుల్లో ఎవరు ఎక్కువ స్పాయిల్ అయినా, శుభగ్రహాలు ఎక్కువగా థర్డ్ హౌస్కి సంబంధాలు వచ్చినా, శుభ కారకత్వాలు థర్డ్ హౌస్కి కరెక్ట్ వచ్చినా, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. అంటే రెగ్యులర్‌గా చేస్తూ ఉండాలా?
రెగ్యులర్గా చేసుకుంటుండాలి, ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
<clears throat> పీరియడ్స్‌లో ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాలు చేసుకోవచ్చా?
అది ఒకటేనమ్మా గుర్తుపెట్టుకోండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు నామస్మరణ చేసుకోవచ్చు అని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
ఎందుకంటే ఒక స్త్రీమూర్తి పీరియడ్స్లో ఉన్నంత మాత్రాన లోపల ఉండే భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోడుగా, మన లోపల పరమాత్మ ఉంటుందని చెప్తుంది.
అవును.
కాకపోతే పీరియడ్స్లో ఉన్నప్పుడు కాస్త అగ్ని జోలికి, టెంపుల్కి అండ్ ఇంట్లో ఉండే పూజ గదికి వెళ్ళొద్దని చెప్పింది. కానీ నార్మల్గా కూర్చొని చక్కగా ఓం నమో నారాయణాయ అనుకోవచ్చు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, నమశివాయ అనుకోవచ్చు, తప్పేమీ కాదు.
ఓకే.
మనసులో అనుకోవడంలో నామస్మరణ మీరు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు.
ఓకే. సంతోషం అండి. చాలామంది ఈ విషయంగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
యా,
అటువంటి వారికి నిజంగా ఒక మంచి పరిహారం చూద్దాం. ఇది ఎంతవరకు రిజల్ట్ ఉంటుందో ఎవరైనా కామెంట్ చేస్తారేమో చూద్దాం.
ఖచ్చితంగా ఉంటుంది, 100కి 100% ఉంటుంది, 99% కూడా కాదు.
ఓకే. ఓకే అండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.